Hi friends, welcome to our channel. నేను మీ శ్రావ్య.
Hi friends, this is Kala.
మేము మీ ముందుకి సరికొత్త series తో వచ్చేస్తున్నాం.
అందమైన వదిన.
చిలిపి మరదలు.
క్యాప్షన్ అంటే తెలుసా? తెలుసా? ఫలుదా ఫలుదా.
ఇదేమైనా స్వీట్ ఫలుదానా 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 ఫలుదానా?
హాయ్ వదిన.
చెప్పు మరదల్.
నేను ఒక చిన్న పద్యం చెప్తా. నేను చెప్పిన ఒక్కసారికే నువ్వు మళ్ళీ చెప్పావనుకో, నీకు ఒక మంచి శారీ ఇప్పిస్తా.
ఇదేదో తిరకాస్ పెడుతుంది.
అది నువ్వు చెప్పలేదనుకో. చెప్పమంటావా?
చెప్పు, తప్పుతుందా?
కాకి కాకి కలవర కాకి, కాకి నోట్లో దీపం, దీపం అటుకెళ్ళి అమ్మకిచ్చే, అమ్మ నాకు గడ్డి ఇచ్చే, గడ్డి తీసుకెళ్ళి ఆవుకిచ్చే, ఆవు నాకు పాలునిచ్చే, పాలు తీసుకెళ్ళి పంతులు గారికి ఇచ్చే, పంతులు గారు నాకు పిల్లనిచ్చే, పిల్ల పేరు మల్లెముక్క, నా పేరు జమీందార్. చెప్పు.
కాకి కాకి కలవర కాకి, కాకి నోట్ల దీపం, దీపం తీసుకెళ్ళి అమ్మకి ఇచ్చి, అమ్మ నాకు పాలు పోసే.
పోయింది.
ఏంటేంటి మరి?
పోయి అమ్మ నాకు గడ్డి ఇచ్చే, గడ్డి తీసుకెళ్ళి ఆవుకి ఇచ్చే.
మళ్ళీ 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 మళ్ళీ.
లేదు లేదు లేదు, కుదరదు, నువ్వు నాకు శారీ ఇప్పియాల్సిందే.
సరే, శారీ టెండర్ పెట్టినావు కదా, ఇంకేంటి?
శారీ ఇప్పిస్తున్నావు అయితే?
తప్పదు కదా, ఇప్పారు కదా.
లేకపోతే నాతో పెట్టుకుంటుందా మెంటల్ ఫలుదా.
మరి ఇదేమైనా స్వీట్ ఫలుదా మరి?